గట్టిగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఒకసారి చూడండి ఎట్లా ఉందో పైన అంతా. ఇది చూడండి చెట్టు.
హాయ్ అండి, welcome back to my channel smile star Nandu. So అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? I hope you మీ అందరు బాగున్నారు అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నా. అండ్ ఇవాళ అయితే ఒక మంచి వీడియోతో అయితే ముందుకైతే వచ్చేస్తాను. ఈరోజు కుకింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఏంటంటే వర్షం వచ్చిందంటే ఇక్కడంతా ఏంటంటే వాటర్ వల్ల మొత్తం పాడైపోతుంది. అండ్ మంచిగా చేసేసాడు నిన్న మా హస్బెండ్ ఆ వాటర్ అంతా కూడా తీసేసి. అండ్ అది మీకు వీడియో షూట్ చేసేది చూపిద్దాం అనుకున్నాం, బట్ మా హస్బెండ్ అయితే తీయించుకోలేదన్నమాట వీడియో. అండ్ ఈరోజు అయితే నేను ఒక చిన్న కుకింగ్ వీడియో అయితే చేయబోతున్నాను. సో ఈవినింగ్కి ఏం చేశాను అని చెప్పి అయితే కాల్ చేసి అడిగాను. సో అడిగితే మా హస్బెండ్ ఇంకా చామదుంపలు ఉన్నాయి కదా, చామదుంపలతో కర్రీ చేసేసి అన్నారు. సరే అని చెప్పాను. ఇంకా నేనైతే బీట్రూట్ అనేది స్పెషల్గా చేసుకొని తింటాను అనమాట. అండ్ నిన్నైతే తీసుకొచ్చారు బీట్రూట్. సో అదైతే నేను ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఎలా చేస్తాను ఏంటి అనేది అయితే చూసేద్దాం. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ కొత్తగా మన ఛానల్ ఉండి చూస్తున్నాం, so please do comment, subscribe my channel smile star Nandu and get start the video. ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేసేద్దాం వీడియో
అనమాట. మా ఇంట్లో ఇది పనస చెట్టు, మా పనస కాదు.
అండ్ అలానే ఇంకొంతమందికి అయితే సజెషన్లో పడుతుంది, షేర్ అవుతుంది. సో మీరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను. మరి ఇంకెందుకు లేట్, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. దీన్ని అయితే మనం మంచిగా తొక్క తీసుకొని పీసెస్ పీసెస్గా కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాం. సో ఆయిల్ అయితే బాగా కాగుతుంది. కాగుతున్నప్పుడు ఆవాలు అయితే వేసుకోవాలి మనం. కొద్దిగా వేస్తున్నా, ఫ్లేమ్ తగ్గిద్దాం కొద్దిగా, మళ్ళీ ఆవాలు మాడిపోతాయి. వేసుకుంటున్నా. చేసి పెట్టుకున్న బీట్రూట్స్ ఇందులో వేసేస్తున్నా. నేను రోజు బీట్రూట్స్ తింటాను. అండ్ మ్యారేజ్ అయినాక కొద్దిగా తగ్గించేసాను. అయినా మా వారు ఈ మధ్య తీసుకొస్తున్నారు. సో నాకు బీట్రూట్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు
మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి బీట్రూట్ని.
చెప్పానుగా జీలకర్ర ప్రతి ఒక్క దాంట్లో యూజ్ చేసుకోవాలని. లైట్గా నేను బీట్రూట్ని డైలీ తింటాను. అండ్ ఇందులో ఈ ఫ్రైలో తెల్లగడ్డ వేస్తేనే టేస్ట్ అనమాట. కట్ చేసుకోను ఎప్పుడు దాన్ని, బీట్రూట్ నూరే దాంతో అట్లాగా నూరుకొని అయితే చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడైతే కట్ చేసుకుని అయితే చేసుకుంటున్నా. ఎప్పుడు ఒకేలాగా తినకూడదు కదా, కట్ చేసుకునేది కూడా చేసుకోవాలి కదా, అందుకని అయితే చేస్తున్నా. నా బీట్రూట్ అంటే చాలా ఇష్టం. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి బీట్రూట్ అంటే? ఎందుకంటే బ్లడ్ పడుతుంది కాబట్టి బీట్రూట్ తింటే. చాలా వరకు కూడా బీట్రూట్ తినరు అసలు, బట్ నా బీట్రూట్ అంటేనే చాలా ఇష్టం. మంచిగా వేగాలి బీట్రూట్. సో దీని మీద ఏదైనా పెట్టుకుందాం ఫాస్ట్గా ఉడికేదానికి. త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకోవాలి ముందే. అండ్ కొంతమంది పసుపు కూడా యాడ్ చేస్తారు, బట్ నాకు పసుపు వేస్తే అంతగా ఇష్టం ఉండదు. ఒకసారి ఫ్రై చేసుకుందాం. అండ్ ఇందులో కరివేపాకు వేసుకుని కూడా చాలా టేస్టీగా ఉంటుంది బీట్రూట్లో. మనం ఎప్పుడూ ఒకేలా తింటామా? లేదు కదా అండి. సో అప్పుడప్పుడు బీట్రూట్స్తో కూడా స్పెషల్ ఐటమ్స్ ట్రై చేసుకుంటూ ఉండాలి ఇంట్లో. సో మా హస్బెండ్ అయితే అస్సలు తినరు బీట్రూట్, ఎక్కువగా నేనే ప్రిఫర్ చేస్తాను. మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. ఇందులోకి నేను ముందే పొడి అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. ఇది మాడిపోకుండా చేసుకుందాం. మరి మాడిపోయింది అసలు తినలేము, ముందే మనకి బాగా ఆకలి చేస్తూ ఉంది. సో సాల్ట్ వేసాం కాబట్టి మనకి ఎప్పుడు ఒకేలాగా తినకూడదు కదా, కట్ చేసుకునేది కూడా చేసుకోవాలి కదా, అందుకని అయితే చేస్తున్నా. నా బీట్రూట్ అంటే చాలా ఇష్టం. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి బీట్రూట్ అంటే? ఎందుకంటే బ్లడ్ పడుతుంది కాబట్టి బీట్రూట్ తింటే. చాలా వరకు కూడా బీట్రూట్ తినరు అసలు, బట్ నా బీట్రూట్ అంటేనే చాలా ఇష్టం. మంచిగా వేగాలి బీట్రూట్. సో దీని మీద ఏదైనా పెట్టుకుందాం ఫాస్ట్.
మెయిన్గా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్గా నేను ప్రిఫర్ చేసేది ఏంటి అంటే బీట్రూట్. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా నేను ఫస్ట్గా మా డాడీని తీసుకురమ్మని చెప్పేది బీట్రూట్ అనమాట. అండ్ నాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అయిపోయింది బీట్రూట్ తిని తిని. నేను కాలేజెస్కి వెళ్ళినా కూడా ఎక్కువ ప్రిఫర్ చేసేది బీట్రూట్ అనమాట. ఇంకా మార్నింగ్ నేను కాలేజ్కి వెళ్తుంటే మమ్మీ మెయిన్లీ నా కోసమే బీట్రూట్ అయితే చేసి అది పనిగా పెట్టి పంపించేది. అట్లాగా నాకు బీట్రూట్ అనేది చాలా ఫేవరెట్ అయిపోయింది. ఈవెన్ ఇప్పుడు కూడా తింటాను, ఎందుకంటే బీట్రూట్ తినడం వల్ల మన బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది అండ్ బ్లడ్ కూడా ఎక్కువగా పడుతుంది. అందుకని అయితే నేను బీట్రూట్ అనేది బాగా సజెస్ట్ చేస్తాను.
సో సాల్ట్ వేసాం కాబట్టి మనకి త్వరగా ఫ్రై అయిపోయింది బీట్రూట్.
సో సాల్ట్ వేసాం కాబట్టి మనకి త్వరగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే మనం పొడి అయితే యాడ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ముందే మిక్సీ పట్టుకున్నాను, కనిపించట్లేదు కదా, ఇందులో వేస్తాను చూడండి. కొబ్బరి పొడి అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ముందు మంచిగా ఫ్రై చేసుకుందాం. ఫ్రైస్లోకి ఇదే టేస్ట్ అనమాట, ఈ కొబ్బరి పొడేను చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం కూడా వేసుకొచ్చేసుకున్నాను. ఇప్పుడైతే టేస్ట్ చేసి ఎలా ఉందో అయితే చూద్దాం. నా వంటే కదా, నా చేతితో చేసింది బాగానే ఉంటుందేమో. చాలా బాగుంది. గట్టిగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఒకసారి చూడండి ఎట్లా ఉందో పైన అంతా. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. వర్షం అయితే వస్తూ ఉంది ఫ్రెండ్స్. అయినా కూడా నేను ఈ వర్షంలో కూడా అంట్లు అయితే తోమేశాను. కూడా థమ్స్అప్ తాగుతున్నాను అంటే నేను ఎంత స్పెషల్. బయట టైం అయితే 6 అవుతుంది, అయినా కసువు ఊడ్చేంత అయితే లేదు. మొత్తం వర్షానికి అయితే వాటరు. బయట చూడండి, చూపిస్తాను ఒకసారి. అదిగో నా నీళ్ళకి చూడండి ఎట్లుందో అసలు. అదిగోండి మొత్తం చెమ్మ చెమ్మ అయిపోయింది. ఇంకా బయట కూడా ఆడా చెమ్మలేము. అండ్ అట్లానే నేనైతే కూల్ కూల్గా థమ్స్అప్ తాగుతున్నా. ఈ టైంలో ఎవరైనా తాగుతారా? తాగరు. అయినా కూడా చల్లగా ఉంటుందని కనుక నేనైతే తాగుతున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు వర్క్ నుంచి. వర్షానికైతే మొత్తం తడిచిపోయాను, అందుకని బట్టలు అయితే మార్చేసుకున్నా. ఇప్పుడైతే మొత్తం కసువు అయితే ఊడ్చేస్తా. కసువు ఊడ్చేసాను. ఇంకా పైకి అయితే ఒకసారి వెళ్ళి చూసేద్దాం పిల్లలు ఏం చేస్తున్నారు. ఇంకా పైకి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలు అయితే ఏం చేస్తున్నారు చూసేదానికి ఒకసారి మీకు బయట అయితే చూపిస్తాను. దాన్ని చూడండి, వర్షానికైతే మొత్తం ఇదిగోండి, వర్షానికైతే మొత్తం చూడండి ఎట్లా తడిచిపోయిందో. ఇక్కడైతే మనం ఇప్పుడు కసువు ఏమి ఊడ్చలేము. సో అందుకని ఇక్కడైతే ఒకసారి అయితే పిల్లల దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం పిల్లలు ఏం చేస్తున్నారు. పిల్లలు ఏం చేస్తున్నారు పైకి అయితే వెళ్తూ ఉన్నా. అబ్బా, పైన నేచర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరే చూడండి, మొత్తంగా చూపిస్తాను. వర్షం వచ్చింది కదా అందుకని చూడండి ఎంత బాగుందో. అక్కడ ఇంతైతే గ్రీన్ నేచర్ మొత్తం. అక్కడైతే చూడండి ఎంత బాగుందో అసలు. అక్కడైతే ఇంకా చాలా పీస్ఫుల్ ప్లేస్ ఉంటుంది అనమాట. అక్కడ మంచి గ్రీన్ నేచర్. సో చూడండి, అక్కడైతే బఫ్లోస్ మేపుతున్నారు. అయినా అక్కడంతా చూడండి ఎంత చల్లగా ఉందో. వావ్, చాలా పీస్ఫుల్. వర్షం వచ్చి ఇక్కడ కూడా చూడండి ఎట్లా తడిచిపోయిందో. అండ్ ఈ వర్షంలో కూడా పైకైతే వచ్చేసాను. ఇంకా పిల్లలు అయితే లోపల ఉన్నారు. సో
అయితే ఆగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను వేడివేడిగా వాటర్ అయితే పెట్టుకున్నాను స్నానం చేద్దామని. చూడండి వర్షం అయితే ఇప్పుడే తగ్గింది. నేను ఇప్పుడే వెళ్తూ ఉన్నాను. వర్షానికైతే చెట్టులు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇదైతే నేను తిని పారేసిన సీతాఫలం చెట్టు, ఇదైతే మంచిగా వచ్చేసింది. నేను ఎప్పుడో వేసిన చెట్టు ఇది కూడా బాగా వచ్చేసింది. ఇప్పుడు గాలి కదా, గాలి కూడా తగ్గింది. ఇందాకైతే మంచిగా గాలి అంతా వచ్చేసింది. చూడండి ఇప్పుడు తగ్గిపోయింది బాగా. వాటర్ అయితే పెట్టుకున్నాను, చూపిస్తాను ఉండండి. ఇందోండి దానికోసం బకెట గ్యాస్ మీద అయితే మంచిగా వేడి నీళ్ళు కాస్తూ ఉన్నాను. ఇదిగోండి బాగా కాగిపోతున్నాయి, బాగా హాట్గా కాగుతున్నాయి. మంచిగా కాగబెట్టుకుందాం స్నానంకి.
మనం ఎంత ఎండొచ్చినా చెట్ల కింద కూర్చొనన్నా ఉండొచ్చు, కానీ వర్షాలు వస్తే మాత్రం అస్సలు ఉండలేము ఇంట్లో. మనం నడుస్తున్నా కూడా గిలిగిలగా ఉంటుంది, మన కాళ్ళ కింద వాటర్ తగులుతూ, అటు బయటకు వెళ్తే మట్టి తగులుతూ, మనం కాళ్ళు కడుక్కొని ఎక్కడ చూసినా వాటర్ వాటర్గానే ఉంటాయి. అదే ఎండగానే వచ్చిందంటే చల్లగా చెట్లు గాలిస్తాయి. ఆ స్వేచ్ఛ వల్ల మనం చెట్ల కిందన్నా కూర్చొనన్నా గడిపేస్తాము ఎండగానుంటే. అదనమాట వర్షానికి ఎండకి తేడా. సో ఎండను కొంతమంది తట్టుకోలేరు, బట్ తప్పదు ఉండాలి. అండ్ ఆ ఎండకి తట్టుకోలేని వాళ్ళు ఇప్పుడు ఈ చల్లగాలి పీల్చుకోవాలనేమో వర్షం అయితే వచ్చేది. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం అయితే 10 అయిపోయింది. సో మా హస్బెండ్ అయితే 6కి 6:30కి అలా వచ్చారు. వస్తా వస్తా నాన్ వెజ్ చేపలు తీసుకొచ్చారు. అండ్ ఇందాకే నేను లంచ్ వండి చేపల కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అండ్ తిన్నారు. అది అయితే నేను వీడియో అయితే తీయలేకపోయాను. సో అందుకని చెప్పి అయితే ఇప్పుడు పోస్ట్ చేయలేదు, అది షూట్ చేయలేదు. అండ్ వర్షం అయితే ఇప్పుడు కొద్దిగా తగ్గింది. ఇంకా ఎట్లా ఉంటుంది ఏంటో, ఇంకా ఎక్కువ వర్షం వస్తే బయట మొత్తం పాడైపోతుంది అనమాట. అండ్ ఇంట్లో కూడా వచ్చేస్తాయి ఒక్కోసారి వాటర్, సో అట్లా ఉంటుంది.
అండ్ సింక్లో అయితే తిన్న గిన్నెలు అయితే ఇంకా అలానే ఉన్నాయి. ఇప్పుడు వర్షం వచ్చింది కాబట్టి నేను వాష్ చేయలేకపోయాను. ఇంకా రేపు మార్నింగ్ అయితే వాష్ చేసేసుకుంటాను.
అండ్ ఈరోజు వీడియో అయితే ఇదనమాట. అండ్ మన కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే so please to comment, subscribe my channel smiley star Nandu. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే నా వీడియో సజెషన్లో పడుతుంది అండ్ షేర్ అవుతుంది. అండ్ మీరు I hope you మీరు సపోర్ట్ చేస్తారైతే నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. లైక్ చేయొచ్చు కదండి, వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, ఆ చూసి వెళ్ళిపోవడంలో ఒక లైక్ చేస్తే ఏమవుతుంది, చేయొచ్చు కదండి. చేస్తారు, మీరు కన్ఫామ్గా చేస్తారు అండ్ నన్ను సపోర్ట్ చేస్తారు, I know that. Okay, ఈరోజు ఇది అనమాట. రేపైతే ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను రేపు. అంతవరకు బాయ్.